హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel AMB Telugu vlogs.
Hi friends,
Evening టైంలో సరదాగా అలా పార్క్కి అయితే వచ్చాము. మా ఇంటి దగ్గర ఒక పార్క్ ఉంది, పీకాక్స్ అవి ఉంటాయంట. చూద్దాం మాకు ఎక్కడైనా కనపడతాయేమో. చూసాను, మా ఎక్కడైనా కనపడతాయేమో. తొంగి తొంగి చూసాను వెనకాల ఏమైనా పీకాక్స్ కనపడుతున్నాయి. నేను రాను,
ఇక్కడ ఏదో హట్ లాగా ఉంది,
అన్నా
నేను ఏదో ఒక హౌస్ అయితే ఉంది.
పిక్నిక్ అదే కూర్చొని తినడానికి.
డాడీ డాడీ
విరజాజి చెట్లు ఉన్నాయి, పూల చెట్టు అంటే మనం పెట్టుకుంటాం కదా మల్లెపూలు, విరజాజులు, స్మెల్ భలే. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మొత్తం ఫుల్ గ్రీనరీ ఉంది చుట్టూ, చాలా బాగుంది. వాకింగ్ చేయడానికి, జాగింగ్ చేయడానికి, ఇట్లా ఈవినింగ్ టైంలో పీస్ఫుల్గా వెళ్ళాలనిపించే వాళ్ళకి వెళ్ళడానికి చాలా బాగుంటుంది పార్క్. ఇవి మేము పీచ్ కాయలు అంటాము. ఇట్లా లోపల నుంచి తెల్లగా, ఇంకా ఇవి కాలేదు, పచ్చిగా ఉన్నాయి పిందులు, ఇంతలా అవుతాయి, లోపల తెల్ల తెల్లగా గింజలు ఉంటాయి, బాగుంటుంది స్వీట్స్. పీకాక్ సౌండ్ వస్తుంది ఇక్కడ,
సన్సెట్ అవుతుంది అండ్ అక్కడ పీకాక్ సౌండ్స్ వస్తున్నాయి.
పీకాక్ సౌండ్
ముందు పరిగెడుతుంది. అక్కడ ఎక్కడ వినపడుతుంది?
వినబడట్లే.
చిన్న పట్టావు
కాసేపు నడిచేసరికి అలసిపోయా, కూర్చోవడానికి ప్లేస్ కనిపించింది, కూర్చున్నాం మంచిగా హ్యాపీ.
అక్కడక్కడ కూర్చోవడానికి కూడా బాగా పెట్టారు. దారి మధ్యలో పేపర్స్ చెత్త ఏం లేకుండా నీట్గా ఉంది.
బాగుంది.
అయితే వర్షాలు పడడం వల్ల మొత్తం గ్రీన్గా ఉంది. తిన్నావా?
బిస్కెట్ పడేసి ఆ
తిన్నాను.
ఏది క్రీమ్? ఏది అది చేతిలో చూపి, ఏదో
క్రీమ్ తీసి బౌల్ చేస్తారు.
చూపి. ఏంటది క్రీమా? బిస్కెట్స్ ఏయి మరి.
వదోడే
బిస్కెట్స్ పడేసావా? ఉందా?
ఉంది.
సరదాగా సౌండ్ పొల్యూషన్ లేకుండా కొద్దిసేపు పీస్గా వాకింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడానికి బాగుంది. కాకపోతే ఒక్కొక్కరికి ఎంట్రీ టికెట్ వచ్చేసి 40 రూపీస్ తీసుకున్నారు. 5 years below అయితే నో టికెట్. మంత్లీ పాస్ తీసుకుంటే 200 రూపీస్ అంట. ఉదయం రావచ్చు, ఈవినింగ్ రావచ్చు, 2 టైమ్స్ రావచ్చు అంట. డైలీ వచ్చే వాళ్ళకైతే మంత్లీ పాస్ తీసుకుంటే బెస్ట్. 200 లోపల హ్యాపీగా జాగింగ్ రన్నింగ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. రీసెంట్గానే అన్ని చెట్లకి పాదుల దగ్గర తవ్వేసి వెళ్ళారు చూసారా.
కాదు,
వర్షం పడితే వర్షం నించొని చెట్లు బాగా పెరగడానికి.
సెల్ఫీ పెట్టు. 40 రూపీస్ పే చేశాం కదా, 40 రూపీస్ టికెట్ కోసం లోపల ఏవో జామ చెట్లు, మామిడి చెట్లు ఏవో ఒకటి ఉంటే కొట్టుకొని తినొచ్చు అన్న అనుకోవచ్చు. అన్ని పిచ్చి చెట్లే.
ఇంకొకటి అబ్జర్వ్ చేసావా?
ఎవ్రీ 100 మీటర్స్కి ఒక వాష్రూమ్ ఉంది.
అవును, వాష్రూమ్ ఉంది, ఆ పైన వాటర్ ట్యాంక్ ఉంది.
చూసారా ఎంత గ్రీనరీగా ఉందో.
ఇక్కడ వాటర్ ఫ్లోట్ అయిపోయాము వచ్చినప్పుడు.
వర్షం పడ్డప్పుడు వాటర్ వస్తుంది అనుకుంటా. చూసారా ఇంకొక వాష్రూమ్. ఎక్కడ పడితే అక్కడ వెళ్ళకుండా బాగా మంచిగా వాష్రూమ్స్ అయితే పెట్టారు.
ఇంటి దగ్గర ఏరియాలో ఎంత వాకింగ్ చేసినా అంత ఆయాసంగా అలసటగా అనిపించదు. కానీ నాకెందుకో ఆ ఎత్తులు తగ్గులు వంకర టింకర ఎక్కేసరికి నాకు ముందే ఆయాసం వచ్చింది. ఇంకా ఈ కొండ చూస్తున్నారు కదా, ఈ కొండ ఎక్కేసరికి ఇంకెంత ఆయాసం వస్తుందో. మా వాడైతే చూడంగానే ఎక్కడానికి ట్రై చేశాడు, ఎక్కేశాడు కూడా అసలు.
సార్
బాగుంది ప్లేస్ ప్లేస్.
రోజు వద్దామా?
ఎంత రోజు రోజు?
అరే పడతావు కింద. ఫస్ట్ రానంది, మేమిద్దరం వచ్చేసరికి వస్తుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, చెట్ల కంటే చాలా హైట్లో ఉన్నాయి కొండలు. మనం ఈ కొండలు ఎక్కితే మొత్తం ఆ సరౌండింగ్ ఏరియా అంతా కనిపిస్తుంది. చాలా బాగుంది. నేను కాసేపు నా వల్ల కాదు, నేను ఎక్కలేనని ఎక్కిన కాసేపటికే పక్కన కూర్చుని పోయాను. ఇంకా మా వాళ్ళు ఇద్దరు పైకి వెళ్ళి చూసేసరికి ఇంకా నేను ఆపుకోలేక వెళ్ళాను, అంత బాగుంది లొకేషన్ అనేసి. ఫైనల్గా నేను కూడా పైకి వచ్చేసి అయితే ఇక్కడ ఉన్నాను.
అమ్మయ్య
ఫుల్ ఆయాసం వచ్చింది నాన్న.
అమ్మ.
ఫుల్. చూస్తున్నారు కదా, మా బుడ్డోడు అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు. వాడేమో ఫుల్ హ్యాపీగా అటు ఇటు తిరిగేస్తున్నాడు. ఈ సైడ్స్కి వెళ్తే ఎక్కడ పడిపోతాడా అని మేము భయపడుతున్నాము. అస్సలు భయం లేకుండా ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నాడు.
అయితే చాలా బాగుంది అసలు. చూడండి ఎంత గ్రీనరీ కనబడుతుందో బ్యాక్ సైడ్.
చుట్టూ గ్రీనరీనే, ఎక్కడ పడిపోతాం.
డాడీ డాడీ.
ఆ పైకి ఎక్కి కూర్చున్నారు. అక్కడ నుంచి పడితే ఉంటుందిరా మజా, భయం లేకుండా ఎక్కి కూర్చున్నారు.
హాయ్ అనేది welcome back channel English.
ఏం లాక్స్
So.
మీ ఇద్దరు పడ్డట్టు నేను పడ్డాననుకో గోవింద, ఇంట్లో ఏ పనులు అవ్వవు. ఇక చూస్తున్నారు కదా, నేను కూర్చొని కిందకి దిగుతున్నాను. అది చాలా కిందకి డౌన్గా ఉంది. మా వాళ్ళకి లైట్గా కాలు జారింది. నేను కూడా జారి పడిపోతే ఇంక చేసి పెట్టే వాళ్ళు ఎవరు లేరని నేను మెల్లిగా దిగాను. వచ్చి ఇంక ఇక్కడ చైర్స్ లాగా అనిపిస్తే రిలాక్సింగ్గా కూర్చున్నాం.
టైర్డ్ అయ్యామని ఇప్పటివరకు ఒక ప్లేస్లో కూర్చొని వేరే వాళ్ళ పరిచయం అయితే వాళ్ళతో మాట్లాడి మాట్లాడి ఇంకా సరే మబ్బు అవుతుంది కదా అనేసి స్టార్ట్ అయిపోతున్నాం ఇంటికి.
ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నాం.
రావచ్చు ఎక్కువ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అన్నీ ఉంటే కనుక.
కానీ ఒక్కొక్కరికి 40 రూపీస్ వేస్ట్ అనిపిస్తుంది. ఏం లేదు,
అమౌంట్ ఒక్కటి తప్ప. అమౌంట్ 40 రూపీస్ అంటే కొంచెం ఎక్కువ, 20 రూపీస్ అట్లా పెడితే బాగుండేది.
నానా కమ్ పడిపోతావు first.
Monthly package ఏమో మళ్ళీ 200 పెట్టారు. సో డైలీ 20 రూపీస్ అట్లా అయితే బెస్ట్. ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఒక 10-20 మందికి వస్తే మస్తు బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఫుడ్ గిన తెచ్చుకుంటే కూర్చొని తినడానికి ఉంది, ఫుడ్ కూడా అలో చేస్తారు బాగా. ఓకే, హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe.
Like, share and subscribe.
మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
అంతవరకు Bye.
అంతవరకు bye.
Like and subscribe.